దేశంలో జరుగుతున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలపై దాడులను అరికట్టాలని, దళిత వర్గాలకు సమానత్వాన్ని కల్పించాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ బుట్టాయిగూడెం మండల సమితి ఆధ్వర్యంలో జాతీయ పార్టీ పిలుపులో భాగంగా మండల కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. మండల కార్యదర్శి చోడే దుర్గా, సహాయ కార్యదర్శి బేతి కిషోర్ మాట్లాడుతూ, దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలపై దాడులు విచ్చలవిడిగా జరుగుతున్నాయని, వీటిపై కేంద్ర ప్రభుత్వం గాని రాష్ట్ర ప్రభుత్వాలు గాని పటిష్టమైన ప్రణాళికలు లేకపోవడమే దీనికి కారణమని, ఎన్నికల్లో చెప్పే మాటలు ఒకటి, గెలిచిన తరువాత జరిగేవి ఇంకొకటని, భారతదేశంలో రాజ్యాంగం అందరికీ సమానమేనని, ఇలాగే కొనసాగితే ఈ ప్రభుత్వాలు కుప్పకూలిపోవడం ఖాయమని, ఎస్సీ, ఎస్టీలు, దళితులు, బీసీలు, మైనారిటీలు లేకుండా ఏ ప్రభుత్వాలు ఏర్పడవని, వీళ్లని మర్చిపోతే మనుగడ ఉండదని అన్నారు. అనంతరం మండల తహసీల్దార్ చలపతిరావుకు వినతిపత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో గిరిజన సమైక్య నాయకులు కురసం రవీంద్ర, చోడెం వెంకటేశ్వరరావు, తెల్లం మునేశ్వరరావు, మహిళా సమైక్య నాయకులు చోడెం రమణ, బుద్ధుల ముత్యాలమ్మ, అన్నమ్మ, రాజు, సంసోను, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
మైనార్టీ వర్గాలపై దాడులు నశించాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలపై దాడులు అరికట్టాలి. మైనార్టీ, ఎస్సీ, బీసీ వర్గాలపై జరుగుతున్న దాడులను ఖండించాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలపై జరుగుతున్న దాడులను కల్పించాలి. సమానత్వం కల్పించాలి. సామాజిక న్యాయాన్ని.
పేరు బేత్ కిషోర్, సిపిఐ మండల సహాయ కార్యదర్శి. మండల సహాయ కార్యదర్శిని. ఈరోజు దేశవ్యాప్త పిలుపులో భాగంగా సిపిఐ ఆధ్వర్యంలో మండల కార్యాలయాల వద్ద నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమం ఉద్దేశం ఏమంటే, దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలపై అనేకమైనటువంటి దాడులు ఈ మధ్యకాలంలో జరుగుతూ ఉన్నాయి. అనేక రూపాల్లో కమ్యూనిస్ట్ పార్టీలు, వామపక్ష పార్టీలు పోరాడుతున్నప్పటికీ కూడా ఈ దాడులు పెరిగిపోతున్నాయి. ఈ రోజు నాడు ఏదైతే ప్రభుత్వాలు అధికారంలోకి రాకముందు వాగ్దానాలు ఇచ్చి దళితులకు ఎట్లాంటి అవమానాలు జరిగినా, ఎట్లాంటి ఇబ్బందులు జరిగినా వాళ్ళ పక్షాన మేము ఉంటామని చెప్పని ఎన్నికల్లో హామీలు ఇచ్చారు. కానీ అధికారంలోకి రాగానే ఎక్కువ శాతం దళితుల మీదే దాడులు జరుగుతూ ఉన్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈ రోజు భారతదేశంలో నెలకొని ఉంది. ఈరోజు ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు ఉన్నారో వాళ్ళ మీదే కేసులు కూడా ఎక్కువ శాతం ఈ రోజు ఫైల్ అయ్యే పరిస్థితి ఉంది. ఈ రోజు చట్టాలు ఎక్కడ పనిచేస్తాయి అని చెప్పి ఈ రోజు నాడు మేము ప్రశ్న చేస్తా ఉన్నాం. రాజ్యాంగం మీకు గుర్తుకు రావట్లేదని చెప్పని మేము ప్రశ్న చేస్తా ఉన్నాం. కాబట్టి ఏ అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల మీద జరుగుతున్నటువంటి దాడుల మీద రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ దృష్టి పెట్టాలని చెప్పని మేము కమ్యూనిస్ట్ పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇదే భవిష్యత్తులో కొనసాగితే మీ ప్రభుత్వాలు కుప్పకూలిపోయే ప్రమాదం ఏర్పడుతుందని చెప్పని మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.